చూడు ఎట్ట తగులుతుందో పక్కన గుడిసెలో. మీకు పొగులు చూపిస్తాను ఇప్పుడు. నైట్, ఇది నైట్ 8 గంటలప్పుడు తగలబడతా ఉందన్నమాట. ఇక్కడ ఉండే గుడిసెలన్నీ తగలబడిపోయి వీళ్ళందరూ చచ్చిపోవాలని చెప్పి కుట్రతో చేసిన పని అనమాట. ఇది మన కళ్ళారా తెలుస్తుంది చూడండి.
ఈ చిన్న బిడ్డను పెట్టుకుని ఉంటాం మా గుడిసెలో మేము. వచ్చి వాళ్ళు పాటికోళ్ళు ఫ్యాన్లు వేసుకుని చేపలు బరుసుకొని వాళ్ళు జలసాలు చేసుకుని వాళ్ళు పోతారు. ఆ పక్కల మీద ఈ బిడ్డను బండేసుకోవాలి మేము. ఇదే మాటికి న్యాయము? మేము అడగకూడదా?
ఆయన పేరేం పేరు? ఆయన పేరు ఏం పేరు?
నడువురు మల్లికార్జున.
నడువురు మల్లికార్జున. ఎవరినంటే వాళ్ళు ఆడవాళ్ళని తీసుకొచ్చి మీ ఈ బిడ్డను పెట్టుకొని మీరు ఉండే గుడిసెల్లోకి వచ్చి మీరు అప్పుడు మిమ్మల్ని బయటికి వెళ్ళమంటాడా?
ఆ పని చేస్తున్నాడు ఆయన, ఆ పనులు చేస్తున్నారమ్మా. చూసి పోయి ఇది మా స్థలం ఇది అంటాడు.
అది మీ గుడిసె మీరు.
మీరు బయట ఎక్కడ చెప్పకూడదు, చెప్తే మీ కొడుకుని కొట్టిస్తామని ఇవాళ మాట్లాడారు. గట్టిగా మాట్లాడి మా వీళ్ళ నాయన మాట్లాడాడు గట్టిగా. ఇవాళ ఏందన్నా మీరు ఈ పనులు చేస్తున్నందుకు వాడిని కొడతామని మాట్లాడిపోయారు. ఇలా ఆయన వచ్చాడు, రేపు ఇవాళ ఇంకొక ఆయన తీసుకొచ్చాడు, రేపు ఇంకొక ఆయన తీసుకొస్తాడు.
జై భీమ్. అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. దయచేసి పటేల్ నగర్ యానాది మహానాడు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకోసం సబ్స్క్రైబ్ చేయండి అని అంటున్నానంటే, మీరు సబ్స్క్రైబు చేసుకోవడం వల్ల ఈ వీడియోలు నిరుపేద యానాదులకి ఇంకా స్ప్రెడ్ అవుతుంది అనమాట. స్ప్రెడ్ అయ్యి వాళ్ళకి తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీర్చుకోగలుగుతారు. మీరు గిరిజన నిరుపేద యానాదులకి మీరు సబ్స్క్రైబ్ లైక్ చేయడం వల్ల ఇది కొంతమంది అందరి ఫార్వర్డ్ అవ్వడం వల్ల అందరు ఈ విషయాలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు వాళ్ళు క్లియర్ చేసుకుంటారు. ఇంకా మేము చేసే వీడియోల్లో వాళ్ళు యానాదులు, నిరుపేద యానాదులు చైతన్యవంతులు అవుతారు. దయచేసి పటేల్ నగర్ యానాది మహానాడు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియోలు మీరు చూస్తుంటారు, చూడండి. మీరు చూసింది కూడా కాకుండా పక్కన మా యానాదులు గిరిజన సంఘాలు, కాలనీలు ఉంటాయి, అక్కడ మీకు తెలిసిన వారు ఉంటారు, వారికి షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళలో చైతన్యం, మేము చేసే వీడియోలంతా యానాదులకి చైతన్యం తీసుకురావాలని చెప్పి మా ముఖ్య ఉద్దేశం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. జై భీమ్. నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ రోజు నాడు నాకు ఇక్కడ అన్యాయం నాకు పర్సనల్ వాట్సాప్లో ఇక్కడ ఉండేవాళ్ళు నాకు పెట్టడం జరిగింది. ఇక్కడ వచ్చి చూస్తే ఇక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, ఇది మా గిరిజన యానాదులకి ఇది ఒక సవాల్గా మారిపోయింది అనమాట. ఎవరికైనా సరే ఎంత అన్యాయంగా, ఒక చులకనగా, ఒక యాల్వేషన్ లేకుండా ఎంత భయంకరంగా చూస్తున్నారో సమాజంలో ఈ అగ్రకులస్తులు యానాదుల్ని. ఇది 2025 వచ్చినా కూడా ఇంత స్పీడు నెట్వర్క్, ఇంత ఇదిలో కూడా మా యానాదులకు కూడా ఇంకా కూడా ఒక స్వేచ్ఛ అనేది లేకుండా పోతుంది. ఇది వీళ్ళ మాటల్లోనే మీరు చూడండి ఏం చెప్తారో. అమ్మ, ఇక్కడ ఏం జరిగిందమ్మా ఈరోజు?
మా ఇళ్ళల్లోకి రోజుకు ఒక ఆడ మనిషిని తీసుకొస్తారమ్మా.
ఎవరైనా ఏం పేరు?
ఎవరు? ఈ మల్లికార్జున.
ఆ ఇంటి పేరు ఏమన్నా తెలుసా?
ఇంటి పేరు తెలీదు. నడువురు మల్లికార్జున.
చెప్పమ్మా, ఏం జరిగింది
నడువురు
చెప్పు.
నడువురు మల్లికార్జున అని ఆయన రోజుకు ఒక ఆమెను తీసుకొచ్చుకుంటాడు. ఆ ఇంట్లోనే మేము బిడ్డలను పండేసుకోవాలా. అదేమనంటే మిమ్మల్ని పొడి చేస్తాము, చంపేస్తాము, ఇల్లు గాలి చేస్తాము, ఇల్లు కాలువ దోసేస్తాము, కొక్కులేరులు తెచ్చాను అంటారు. మేము ఎక్కడికి పోవాలా? అందుకే మాకు తెలిసింది మేము చేసాం, పోటా పెట్టాం.
అదే
ఎవరికి చెప్పుకోవాలో తెలియక పోటా పెట్టాం.
అదే మాకు వచ్చిందమ్మా, అది మా గ్రూప్లోకి వచ్చింది. పోతే అమ్మ అదే విషయంగా ఇక్కడే మందు కూడా తాగుతాను ఫోటోలు పెడితే మీ మీ ఇళ్ళకే.
మందు రోజు వచ్చి మందు తాగుతాడు. మా ఇళ్ళల్లోకి వచ్చి మందు తాగుతారు. రోజుకొకరిని తీసుకొస్తాడు మగోళ్ళని. అందరు తాగేసి పోయేటప్పుడు మీ కొడుకుని కొడతాము చేస్తాము అని అంటారు. నిద్రలేస్తే మేము ఏటికి పోవాలా, తెచ్చుకోవాలి, తినాలా. ఏటికి పోయేది ఆ దారినే పోవాలా, దారినే రావాలా. ఏం జరగద్దో, ఏ టైంలో ఏం జరగద్దో మాకు తెలియట్లేదు. అందుకనే మేము చెప్పుకుంటున్నాం.
అంటే మీ కొడుకు ఏదన్నా అడిగితే అతన్ని కొట్టి చంపేస్తామని చెప్పి అంటున్నారా?
మీకు నోరు లేస్తున్నాయి, ఈ మా కాయలు మా ఇల్లులు మా స్థలాలు అంటున్నారు. అదేమంటే గుడిసెలు తీసేస్తాం అంటున్నారు. మాకెవరు చెప్పుకోవాలి తెలియక పోటా పెట్టామమ్మా.
అది ఇందాక లేదు ఏదో తగలబెట్టేస్తాం కూడా అన్నారా?
ఎవరు ఆ తగలబెట్టారు, అది ఎందుకు తగలబెట్టారు ఏమో తెలీదు.
ఇది ఇక్కడ తగులుకుంటా ఉంది అది.
ఆ తగులుకుంటుంది కాలువతల ఇల్లులు గాలి దోలుతుంది. ఏ నైట్ ఏం పడద్దో తెలీదు
అమ్మ మధ్యాహ్నం మీతో అన్నాడు అతను ఏమని?
అన్నాడు. తగలబెడతా మీ ఇల్లులు, మీ సంగతి చూస్తాను, మీకు నోరులు లేస్తున్నాయి అన్నాడు.
అబ్బాయి అబ్బాయి ఏం జరిగింది అబ్బాయి? అదే ఇటు ఇటు ఇటు.
అదే జరిగింది. నేను అడిగాను సార్ ఆయన్ని, నేను మా ఇళ్ళలో ప్రతిసారి నీకు ఆట అయిపోతుంది, ఇది బాగా కరెక్ట్ కాదు అని అడిగా. అయితే అంటే మీరు మాట్లాడేది ఏం చేస్తారు మీరు? అసలు మీ బిల్లు బెరికేస్తాను, అవి చేసేస్తాను, ఏం చేస్తారు మీరు అని అంటున్నాడు.
చేతులు తీసి చేతులు తీసి
సరేలే సార్ ఏం చేస్తావు మేము చూస్తామని చెప్పాను నేను అన్నాను. ఆయన ఏట్లోకి రాకుండా పోతావా నువ్వు? ఏట్లోకి వచ్చేప్పుడు నిన్ను కాసి మేము కొట్టకుండా పోతావా?
ఏంది ఆయన ఏందంట నిన్ను కొట్టేదే?
కొట్టుతాను అన్నారు. సరే కొట్టండి చూద్దామని నేను అన్నా. అది జరిగింది.
ఇది ఎప్పుడు నుంచి జరుగుతుంది మామూలుగా?
ఈ ఇంచుమించు 2-3 సంవత్సరాలు అవుతుంది.
ఇంచుమించుగా 2-3 సంవత్సరాల నుంచి జరుగుతుందయ్యా. మమ్మల్ని భయపెట్ట మేము 30 సంవత్సరాల నుంచి ఉన్నాం.
మీరు ఇక్కడ ఎన్ని 30 సంవత్సరాల నుంచి ఉండరు.
ఆయన చెప్పినా మారటంలా. ఆయన రోజు మేము చెప్తాం, మేము మంచితనం చెప్పినా ఆయన నవ్వేసి సరే చూసుకుందాంలే అంటే వెళ్ళిపోతున్నాడు. అది
కానీ ఈరోజు దారుణంగా అయిన పరిస్థితుల్లో వచ్చేలోపల
ఈ చిన్న బిడ్డల్ని ఎండలో పెట్టుకొని ఉండాల్సి వస్తుంది. చిన్న బిడ్డని వాళ్ళు బొల్లాడిపోయిన పక్కల్లో ఈ బిడ్డని మేము బండేసుకోవాలా.
ఇట్లమ్మా ఇట్లమ్మా నువ్వు
ఎవరికాడ ఏం జబ్బులు ఉంటున్నాయో మాకు తెలుసద్దా? ఆ బిడ్డకి ఉండుండి బాగా లేకుండా వస్తుంది. ఆ బిడ్డకి, చిన్న బిడ్డకి. మేమన్నా ఉద్యోగస్తులు, మా కూలి చేసుకుని తినేవాళ్ళు, మాకు ఎక్కడి నుంచి వస్తుంది డబ్బా?
ఏమ్మా
నువ్వు రోజుకు ఒక మనిషిని తీసుకొచ్చి కూలికి పోతుంటే ఆ బిడ్డనాడు బండేసుకోవాలి మేము. మాకు ఇంకో ఇల్లు ఏమన్నా ఉన్నాయా?
అమ్మ, ఇప్పుడు మీరు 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 వచ్చేసి చేపలు ఆటకపోతారా? మీరు ఇంటికాడ ఉంటారు.
ఇంటికాడ ఉంటాను సార్.
ఏం ఆడ ఆయన వచ్చి ఏం చేస్తాడు చెప్పండి అమ్మ.
ఆయన వచ్చి ఇంట్లో ఉంటాడు, నేను బయట పొమ్మంటాడు నన్ను. వచ్చి మేము పడుకున్న తర్వాత అది రమ్మ వచ్చి చేసుకొని చేసుకొని తినమంటాడు. అది నేను అడిగాను సార్, మీలో బయట వచ్చి తాగొచ్చు కదా, మీ పసిబిడ్డ పెట్టుకుని ఆడ ఉండాలి నేను ఎండలో అని నేను. లేదు ఉండండి, నేను ఇప్పుడు చేసుకుని వెళ్ళిపోతాను, కానీ ఇదేం జాను అదో నాకు ఏదో మీరు ఏం చేయలేరు, కానీ మా కైలో రోడ్లు వాడుకోండి, ఈ జాను మీకేంటయ్యాలో ఎవరు వచ్చినా చెప్పకుండా మాట్లాడి అంటున్నాడు సార్.
అంటే ఇప్పుడు మీరు ఇంట్లో మీరు ఉంటారు, మిమ్మల్ని బయటికి రమ్మని ఆయన ఎవరిని తీసుకోపోతాడు మీ ఇంట్లోకి?
బయటకు పొమ్మంటున్నాడు. ఎవరో ఒక మనిషిని ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చి పండేసుకుని తీసుకుని తీసుకుపోతున్నాడు సార్.
ఆడ మనిషిని తీసుకొని పోతాడు.
తీసుకుపోగానే నేను అడుగుతున్నాను, ఏంది మీ పసిపెట్టి
ఆడ బ్రాంచ్ సీసాలు కూడా గుట్టలు గుట్టలు ఉన్నాయి.
ఆయనే సార్ తాగింది.
ఆయన దాగి మీ ఇంటి ముందర ఆ బాటిల్లో ఎన్ని
మా ముందు వేసిపోతుంటాడు. అన్నీ నేనే క్లీన్ చేసుకుంటాను.
ఇప్పుడు వాళ్ళు వచ్చి కొనుక్కొని పోతుంటారు మీ ఇంట్లోకి వచ్చే దాంట్లో. ఇప్పుడు మీ బిడ్డను పండేసుకోవద్దా మీకు?
పండేసుకోవాలి సార్, ఏం
ఉండేది ఆ చేపలే, మాకు మంచాలు కూడా లేకపోయా, ఇంకా చేపల మీద పనుకోవాలి మేము.
అంతే కదా, ఇంకేడ పండుకోవాలి మేము.
అదే జరుగుతుంది రోజు.
రోజు.
ఇప్పుడు అదే బాగలేదు అంటున్నారు పాప ఏమైంది?
పాపకేం బాగాలేదని హాస్పిటల్ తీసుకుపోయాను, తీసుకుపోయి చూపించుకొచ్చాను. ఇది బాగా
రోజు ఏడిపే, రోజు ఏడిపే, నిద్రే పాదు.
వీళ్ళ వల్ల కూడా ఇన్ఫెక్షన్ అవుతుంది.
అవుతుంది సార్.
అంటే ఆయన రోజుకు ఒక ఆడ మనిషిని తీసుకొచ్చి
పండేసుకోవటం, ఈ మనిషి కాకపోతే ఇంకో మనిషిని తీసుకొచ్చుకుంటున్నాడు. అది ఏం చెప్పలేక
అదేమంటే ఇది మా ఊరు, మా ఇల్లులు, మా స్థలాలు, మీరు లేచిపోండి, లేదా తగలబెట్టేస్తాము, లేదా తోసేస్తాం కాలువకి నీటి బెదిరిస్తున్నారు మమ్మల్ని.
అదేనో మరి అంత అన్యాయంగా అట్ట కూడా మాట్లాడతారు.
ఇక్కడ ఎవరు మాకు న్యాయం చేసే వాళ్ళు ఎవరు లేరు సార్. మాకు
మీ ఊర్లో పెద్ద మనుషులకు ఏమైనా చెప్పారా?
చెప్పాం, వాళ్ళకి కూడా చెప్పాం.
ఈ రోజు
వాళ్ళు వచ్చి మీ ఇళ్ళలో తాగారు, మీరు పోయి వాళ్ళ ఇళ్ళలో తాగండి అంటారు. మేము మాకు అంత ధైర్యం ఉంటే ఈ పాటికి ఆ పని చేస్తాం కదా మేము కూడా. వాళ్ళ ఇళ్ళకి పోయి మేము తాగే అంత మాత్ర పొలమా?
అంతే కదా. అయితే మీరు తాగేది కదమ్మా, ఆడ వాళ్ళ ఇళ్ళ ముందర కూడా మనం నిలబడిన వాళ్ళు ఆడొక నిలబడితే అనుమానం ఏం పడినా నీకు ఇక్కడ అడుగుతారా లేరా?
మరి వాళ్ళ ఇళ్ళకి మేమేం పోయాము?
అదే ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఒక అగ్రకులస్తులు ఇంటి ముందర, వాళ్ళు రోడ్లో కూడా కాదు, అంటే ఇంటి ముందర కూడా కాదు, పక్కన రోడ్లో నిలబడ్డా కానీ పిలిచి ఏం పనిరా మీకు ఇక్కడ అని మమ్మల్ని అడుగుతారు. కానీ వాళ్ళు వచ్చి మాత్రం మా ఇళ్లలోకి వచ్చి, యానాదుల ఇళ్లలోకి వచ్చి ముందు దాగొచ్చు, ఆడవాళ్ళని తీసుకొచ్చి ఈ విధంగా వాళ్ళు చెప్పే మాటలుంటే మాకు అసలు నోరు రావట్లేదు. వాళ్ళ మాటల్లోనే మీరు ఉన్నారు, ఈ విధంగా చేస్తున్నారు. వీళ్ళకి ఖచ్చితంగా మా యానాది మహానాడు మా టీం తరఫున వీళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తాము. అదేవిధంగా వీళ్ళు ఎప్పుడైతే మాకు ఈ గ్రూపులో మా పర్సనల్ వాట్సాప్లో పెట్టారో ఈ విషయం తెలిసిన వెంటనే ఇక్కడికి రావడం జరిగింది, వాళ్ళ విషయాలు చెప్పడం జరిగింది. వీళ్ళు చెప్పేది ఉంటే మీకే ఎట చూస్తే మీకు వీడియో ఇది చూస్తే మీకు అర్థమవుతుంది. అంత ఘోరమైన పరిస్థితుల్లో ఉండరు ఈ నిరుపేద యానాదులు. ఎక్కడ పట్టినా ఇదే ఉన్నారు. ఇది ఒక రాష్ట్ర వైలో తీసుకెళ్తాము. ఈ తప్పు చేసిన వాడు ఎవడైనా కానీ ఎవరినైనా కానీ వదిలిపెట్టే సమస్య మాత్రం లేదు. దీన్ని ఖచ్చితంగా వారి మీద SC ST case book చేస్తాము. అదేవిధంగా ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాము. ఈ విధంగా ఏంటంటే ఇప్పుడు ఈ విధంగా చేసాడు. ఆడ మంట పెట్టి ఉన్నాడు, అది నైట్ మంట పెట్టేస్తున్నారు. అది ఎప్పుడు నిప్పులు ఎగిరిపోయి ఇదైపోతుందో ఏమో తెలియదు. ఏదన్నా మంట పెట్టినప్పుడు మనుషులుండి పొగులుండి మంట పెట్టుకోవాలి, నైట్ పెట్టేశాడు. అంటే వాళ్ళు చెప్పినప్పుడు కూడా నాకు ఫోన్ చేసినప్పుడు కూడా నేను నమ్మలా, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఆడ మండతా ఉంది. అది కూడా నేను వీడియో తీస్తున్నాను. వీళ్ళ పరిస్థితి ఎట్టుందో తెలీదు.
ఏడు దాకా వచ్చేసింది మంట, మా ఇంటి దాకా వచ్చింది.
ఇప్పుడు టైం ఎంత అయిందా? టైం చూడు,
8.
8 గంటలు. ఇప్పుడు రాత్రి 8 అయింది. ఈ పరిస్థితుల్లో 8 గంటలప్పుడు వీళ్ళ కాడికి వచ్చి మాట్లాడడం జరిగింది. అక్కడేం మండుతా ఉంది, వాళ్ళేం భయపడతా ఉండరు. ఆయన కూడా ఏదో తగలబెట్టేసి పోతామని చెప్పాడు. అంటే ఏ టైంలో ఏం జరుగుతుందో అని అర్థం కాక వాళ్ళు బిక్కు బిక్కుమంటే నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి ఇక్కడ వీళ్ళ పరిస్థితి చూడడం జరిగింది. అమ్మా మీరేం భయపడబాకండి, అర్థమైందా మీకు? నేను ఉదయం ఈ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చి మీకు న్యాయం జరిగేలా చూస్తాం, సరేనా?
సరే.